చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేద్దాం. జనసేన పార్టీ సమన్వయకర్త డాక్టర్ బివి నరేష్. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుక చలో పిఠాపురం ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేయాలని జనసేన కుప్పం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ బివి నరేష్ పిలుపునిచ్చారు. ఆదివారం స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చి పద్నాలుగున పిఠాపురంలో నిర్వహించిన చలో పిఠాపురం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు ముందుకు రావాలని కోరారు. మండల అధ్యక్షులతో సమావేశం నిర్వహించామని, నియోజకవర్గంలోని నాలుగు మండలాల జన సైనికులు, వీర మహిళలు పిఠాపురంలో నిర్వహించే ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేసేందుకు కుప్పం నుండి భారీగా తరలి వెళ్లనున్నట్లుగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేయాలని అన్నారు. అనంతరం చలో పిఠాపురం గోడపత్రికను ఆవిష్కరించారు. సమావేశంలో రామ్మూర్తి, వేణు, మున్నెప్ప, వామనమూర్తి, పవన్, మహేష్, అమీర్, హరీష్, కిషోర్, నవనీత, సురేష్, గణేష్, హంసాగిరి, బాలు, పవన్, భాస్కర్, పాండు, చంద్రశేఖర్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలో ఏం ఏం చేయాలో అర్థం కాకుండా మాకు ఇరవై ఒక స్థానాలకు ఇరవై ఒక స్థానాలు strike rate, hundred percent strike rate ఇండియాలోనే రికార్డు స్థాపించిన ఏకైక పార్టీ మా జనసేన పార్టీ. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇస్తారో, ఒక హామీ ఇస్తారో ఖచ్చితంగా హామీపై నిలబడే వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేంత స్థాయి ఆయన లేదు. ఏదో వాళ్ళ నాన్న పేరు వైఎస్ఆర్ పేరు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమి ప్రభావాలు పెట్టుకొని ఎమ్మెల్యేలని తీసుకుని వచ్చి ఆయన ఒక ఒక లక్ పైన ముఖ్యమంత్రి అయిపోయాడు తప్ప కష్టపడి పన్నెండు సంవత్సరాలు దాదాపు ఒక దశాబ్దం పాటు కష్టపడి ప్రతి కార్యకర్త నాలాంటి వాడిని బలుగు బలహీన వర్గాలు నాలాంటి వాడిని కూడా ఉన్నాను. మార్చి పద్నాలుగో తారీఖు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జనసేన పార్టీ ఘనంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఈరోజు కుప్పం నియోజకవర్గం నాలుగు మండల అధ్యక్షులు, జనసేన నాయకులు, వీర మహిళలతో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించాలని పార్టీ సూచన మేరకు ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. కుప్పం నియోజకవర్గం నుంచి మన చిత్రాడ జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని ఇప్పటికే పార్టీ అధిష్టానం పిలుపు మేరకు నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో అక్కడికి చేరుకొని సభను విజయవంతం చేసే విధంగా అందరూ ప్రణాళికలు చేసుకుంటూ మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి మండలంలోనూ వాళ్ళ కార్యవర్గ సభ్యులు ఎంతో కష్టపడి ప్రతి కార్యకర్తను కూడా తీసుకెళ్ళి ఈ పండుగని ఒక గొప్ప ఉత్సవాన్ని మేమందరూ కూడా ఒక పండుగలా జరుపుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఈ ప్రయత్నంలో భాగంగా మాకందరూ కూడా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారు ఇప్పటికే చాలా వరకు జూమ్ కాల్ మీటింగ్స్ కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఫోన్ ద్వారా మాకు అన్ని సూచనలు చేస్తూ మేము ఈ ఉత్సవాన్ని బాగా జరుపుకోవాలనే ఒక సదుద్దేశంతో మేము ఈరోజు ప్ర పత్రికా ముఖంగా మేము కుప్పం నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా వినియోగించుకోవడం అనగా, జనసేన పార్టీ ఏ విధంగా అయితే ప్రజల పక్షాన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారో ఈ రోజు కూడా మనం అందరూ కూడా ప్రత్యక్షంగా చూడొచ్చు. ప్రతిరోజు మనము ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంతో శ్రమించి ఏమి ఒక అభివృద్ధి కొరకు మంచి పాటు పడుతున్నారు. కాబట్టి వారితో పాటు ఈ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవము ఖచ్చితంగా ఒక గొప్ప సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో అన్ని నియోజకవర్గాల్లోనూ రాష్ట్ర ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్త, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా భారీ స్థాయిలో అక్కడ చేరుకొని ఆ ఏర్పాట్లు కూడా మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు కానీ దానికి కొన్ని కమిటీలు నియమించారు. వారందరూ కూడా ఎంతో కృషి చేసి పిఠాపురంలో ఎక్కడ కానీ ఎవరికి ఏ ఇబ్బంది జరగకుండా ఒక సభని మంచి విజయవంతం చేయాలని కూడా వారు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. వారికి ఒక చిన్న